కేయూరాణి న భూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలాః న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధ్నిజాః వాణ్యేకా సమలం కరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే ఖలు భూషణాది సతతం వాగ్భూషణం భూషణం. తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధియోగం తం యేన మాముపయాంతి తే. భగవంతుణ్ణి ప్రేమతో నిరంతరము సేవించేటువంటి వాళ్ళకి కలిగే మహత్తరమైనటువంటి ఫలితం ఇక్కడ చెప్పబడింది. నిరంతరము ప్రీతితో సేవించే భక్తులకి చక్కటి జ్ఞానయోగాన్ని భగవంతుడు ప్రసాదిస్తానని క్లియర్గా చాలా స్పష్టంగా చెప్పాడు. అటువంటి యోగము జీవుని పరమాత్మ దగ్గరకు చేర్చేటువంటి సామర్థ్యం కలిగి ఉంటుంది. అయితే అటువంటి మహోన్నత ఫలం రావాలంటే దానికి యోగ్యత, అర్హత కావాలి. ఆ యోగ్యత నిరూపించటానికి రెండు క్రియలు చెప్పబడ్డాయి. నిరంతరము పరమాత్మయందు మనస్సును నిలపటం, రెండవది ప్రీతిపూర్వకంగా భగవంతుని ధ్యానించడం లేదా పూజించడం. నిరంతరము అని చెప్పడం వలన ఏదో ఒక అవకాశము అవసరం ఉన్నప్పుడే దైవాన్ని ధ్యానించడం కాదు. అన్ని కాలాల యందు ధ్యానించాలి, పూజించాలి. అలాంటి స్థితిని క్రమంగా అభ్యసించాలి. లోకంలో అనేక మంది దృశ్య పదార్థాల యందే మనస్సును లగ్నం చేస్తున్నారు, కానీ భగవంతుని యందు లగ్నం చేయటం లేదు. ఒకవేళ కొంతమంది భగవంతుని యందు లగ్నం చేసినా అది అప్పుడప్పుడే కానీ నిరంతరం కాదు. అది కూడా ఏదో వాళ్ళకి కావలసినటువంటి కోరికలు తీర్చుకోవడానికి వీలు సమయానుకూలంగానే కోరుతూ ఉంటారు. పాఠశాలలో మొట్టమొదటి స్థానంలో ఉత్తీర్ణులైన వారికి ఉపాధ్యాయులు గొప్ప బహుమతులను ఎలా ఇస్తారో అలాగే ప్రీతిపూర్వకంగా నిరంతరము సేవించేటువంటి వాళ్ళకి, ధ్యానించేటువంటి వాళ్ళకి భగవానుడు తన కరకమలాల ద్వారా బుద్ధియోగం అనే గొప్ప పురస్కారాన్ని ఇస్తాడు. అనేక జన్మల పుణ్యఫలము ఫలించి ఇటువంటి భాగ్యం కలుగుతుంది. భగవానుడు భక్తునికి ఇచ్చేటటువంటి ఆ బుద్ధియోగం సామాన్యమైనది కాదు. జీవుని శివునిగా మారుస్తుంది, నరుని నారాయణుని వద్దకు చేరుస్తుంది. బుద్ధియోగం అంటే ఏమిటి అంటే బుద్ధికి చెందిన యోగం. దీనినే జ్ఞానయోగం అని కూడా అంటారు. ఇది ఆత్మ, ఇది అనాత్మ, ఇది సత్యము, ఇది నిత్యము, ఇది అనిత్యము, ఇది దృశ్యము, ఇది అదృశ్యము అని తెలియజేసేదే బుద్ధియోగం. ఈ బుద్ధియోగం లభించాలంటే భగవంతుణ్ణి భక్తితో ప్రీతిపూర్వకంగా నిరంతరము ఆరాధించాలి. భక్తియే జ్ఞానంగా మారుతుంది. కాబట్టి నిరంతరము భగవంతుణ్ణి ప్రీతితో ఆరాధిస్తే మోక్ష సాధనకి సుగమం అవుతుంది. జై గురుదత్త.